ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం. మనమైతే ఈ వీడియోలో కలికిరి, కలకడ, వడ్డిపల్లి, వికోట, హోసూరు, పుంగనూరు, అనంతపురం, మదనపల్లి టమాటా ధరలు కనుక్కుందాం. ఈ ఇప్పటికైతే అన్ని మండీల యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ముందుగా హోసూరు, మదనపల్లి చూసుకుంటే ఇక్కడైతే పెద్ద బాక్సులు ఉంటాయి. హోసూరులో అయితే ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి, అంటే లెవెల్ క్రేట్లు ఉంటాయి. ఇక్కడ అన్ని పొడికాయలు, జ్యూస్ కాయలు, థర్డ్ క్వాలిటీలు, మచ్చకాయలు ఇవన్నీ మినాయిస్తే సెకండ్ క్వాలిటీ కాడ నుంచి నెంబర్ వన్ ఐటాలు, క్లాస్ ఐటాలు, టాప్ ఐటాలు ఇవన్నీ కలిపి చూసుకుంటే హోసూరులో నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు అయితే పలికింది. ఎనిమిది వందలు అయితే ఒక్క ఐటమ్ అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర ఆరు వందల నుంచి మొదలై ఎనిమిది వందల వరకు అయితే పలికింది. అక్కడక్కడ ఎనిమిది యాభై, ఎనిమిది అరవై, ఎనిమిది డెబ్బై కూడా వేశారు పెద్ద పెద్ద ఐటాలు. కానీ యావరేజ్గా ఆరు వందల నుంచి ఎనిమిది వందల లోపు అయితే మదనపల్లి పలికింది. టాప్ రేట్ అయితే ఈరోజు అయితే తొమ్మిది వందలు అయితే టాప్ రేట్ పలికింది. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ చిన్న బాక్సులు ఉంటాయి. అనంతపురం, పుంగనూరు, వికోట, వడ్డిపల్లి, కలకడ, కలికిరి ఇక్కడంతా చిన్న బాక్సులు ఉంటాయి. పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఇక్కడ అనంతపురంలో ప్రారంభ ధర రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక పుంగనూరు విషయాన్ని చూసుకుంటే ఇక్కడ మూడు వందల ఇరవై నుంచి నాలుగు ఇరవై రూపాయల వరకు అయితే వేలంపట్లు అయితే పలకడం జరిగింది. ఇక వికోట విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల అరవై రూపాయలు ముగింపు ధర. ఇక వడ్డిపల్లి రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభ ధర ఐదు వందల యాభై రూపాయలు ముగింపు ధర. కలకడలో రెండు వందల ఎనభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే వేలంపాట్లు అయితే పలకడం జరిగింది. కలికిరిలో చూసుకుంటే ఫస్ట్ అయితే రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ అన్నారు. ఇక లాస్ట్లో అయితే చూసుకుంటే రెండు ఇరవై, రెండు ముప్పై ఇలా అయితే టాప్ రేట్ అయితే పడిపోయింది. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతులందరికీ నమస్తే.